ప్రభుత్వ అధికారులు వారంలో ఒకరోజు chenetha వస్త్రాలను ధరించాలని wanaparthy జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి పిలుపునిచ్చారు. జాతీయ chenetha దినోత్సవాన్ని పురస్కరించుకొని జిల్లా కేంద్రంలో నిర్వహించిన కార్యక్రమంలో కలెక్టర్ ఆదర్శ్ సురభితో పాటు అదనపు కలెక్టర్ సంచిత్ గంగ్వార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా చేతి వృత్తుల ఉత్పత్తులతో ఏర్పాటు చేసిన స్టాల్స్ను సందర్శించారు. పలువురు chenetha కార్మికులకు సత్కరించి జ్ఞాపికలు అందించారు. కాగా జాతీయ chenetha దినోత్సవాన్ని పురస్కరించుకొని విద్యార్థిని విద్యార్థులకు నిర్వహించిన పోటీలలో విజేతలకు జ్ఞాపికలను, ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ చేతి వృత్తులను ప్రోత్సహించినప్పుడే అందరికీ ప్రయోజనం కలుగుతుందన్నారు.
ఈరోజు ఏడు ఆగస్ట్ మన national handlooms day, కార్మికుల దినోత్సవం రోజు మన జిల్లాలో, wanaparthy జిల్లాలో ప్రత్యేకంగా కొత్తకోట, అమరచింత మండలాల్లో ఏదైతే హ్యాండ్లూమ్ వర్క్స్, సారీస్ కావచ్చు, ఉలెన్ ఇవి కావచ్చు, వాళ్ళ కార్మికులందరినీ పిలిచి ఇక్కడ వాళ్ళకి సన్మానం చేసి వాళ్ళకి ప్రోత్సహించడం చేయడం జరిగింది. డిఆర్డిఓ వారి ఆధ్వర్యంలో డిఓ గారు, డిఐఓ గారు ప్రతి స్కూల్లో కూడా కాంపిటీషన్స్ ఏర్పాటు చేశారు. ఎస్ఏ రైటింగ్ కావచ్చు, డిబేటింగ్ కావచ్చు, స్పీచ్ కావచ్చు, వాళ్ళలో కూడా ప్రైజ్ విన్నర్స్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ప్రైసెస్. అదే విధానంగా ఇక్కడ స్టాల్స్ కూడా మేము ఏర్పాటు చేసి ఈరోజు ఈ హ్యాండ్లూమ్ డేని సెలబ్రేట్ చేసుకున్నాము.